నాలుగు సంవత్సరాల క్రితం పాకిస్తాన్ ఉగ్రదాడికి అమరవీరులైన నలభై మంది వీర సైనికులను స్మరించుకుంటూ వారికి ఘనమైన నివాళి ఇవ్వాలంటే ఫిబ్రవరి పద్నాలుగో తేదీన అమరవీరుల రోజుగా జరుపుకోవాలని ప్రముఖ న్యాయవాది, హిందూ వాహిని జిల్లా సంయోజక్, సామాజికవేత్త బెజ్జంకి శ్రీకాంత్ పేర్కొన్నారు. కరీంనగర్లో ఆయన తన కార్యాలయంలో మీడియాతో మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను రూపుమాపాలని విదేశీ శక్తులు ఉద్దేశపూర్వకంగా వాలంటైన్స్ డేని మన దేశపు యువత మీద ఉసిగొల్పుతున్నారని విమర్శించారు.
జై శ్రీరామ్. ఏదైతే ఫిబ్రవరి పద్నాలుగున వాలంటైన్స్ డే మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జరుపుకోకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ వాలంటైన్స్ డే ముసుగులో భారతదేశ యువతను తప్పదోవ పట్టిస్తున్నటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. అదేవిధంగా పుల్వామా దాడిలో అమరులైనటువంటి వీర జవానుల యొక్క త్యాగాన్ని స్మరించుకుంటూ అమర వీరుల దినోత్సవంగా ఫిబ్రవరి పద్నాలుగుని జరుపుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ దేశం కోసం తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రాణత్యాగం చేసి వీరమరణం పొందినటువంటి సైనికులకి గుర్తుగా అమరవీరుల రోజుగా ఫిబ్రవరి పద్నాలుగుని జరుపుకోవాల్సిందిగా నా యొక్క మనవి.